ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన ఫైల్స్ దగ్ధం కావడంపై చర్యలకు ఉపక్రమించారు అధికారులు. నలుగురు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ కూడా కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. అలాగే మరో ఇద్దరు అధికారులకు షోకాజ్ నోటీస్ జారీ చేశారు. సీనియర్ అసిస్టెంట్లు Nookaraju, Baby, special revenue inspector Kalajyothi, office subordinate రాజశేఖర్పై suspension వేటు వేశారు కలెక్టర్ ప్రశాంతి. బ్రేకింగ్ లో చూస్తున్నాం. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన ఫైల్స్ దగ్ధం కావడంపై చర్యలకు ఉపక్రమించారు అధికారులు. నలుగురు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. అలాగే మరో ఇద్దరు అధికారులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. సీనియర్ అసిస్టెంట్లు Nookaraju, Baby, special revenue inspector Kalajyothi, office subordinate రాజశేఖర్పై suspension వేటు వేశారు కలెక్టర్ ప్రశాంతి.